మేడం కుత్బుల్లాపూర్లో ఏ ఆఫీసర్ ఇచ్చారు?
ఇది మామూలుగానే లోకేష్ ఇచ్చాడు.
లోకేష్. పేరు చెప్పు. అవి నీ పేరు?
నా పేరు లోకేష్ అన్న, కుత్బుల్లాపూర్.
ఏడుంటావు? ఏం చేస్తావు?
నా స్టూడెంట్.
ఏడికి తీసుకోపోతున్నావు మరి?
అవి ఎంటర్ చేయనీకని ఆడ ఆఫీస్లో.
ఏడా ఆఫీస్లో? ఇదే కదా ఆఫీస్.
ఆఫీస్ ఆడ ఆఫీస్లో బాబు నీళ్ళకి ఉంటుంది. వాళ్ళ ఆఫీస్లోనైనా ఇంట్లోనైనా చేయనీకని తీసుకెళ్తున్నారు.
ఆ, ఇంట్లో ఏమని చెప్పిరా?
చేయమన్నారు.
ఎవరాలు మీకు ఇచ్చింది ఆఫీసర్ ఎవరు?
ఏమో నా లోపల చెప్పారు, నాకేం తెలియదు.
ఎంత? అదే ఒక కట్టలు ఎన్ని ఉన్నాయి?
ఇవి హండ్రెడ్ ఉన్నాయి అన్న.
హండ్రెడ్. ఎంత ఇస్తారు నీకు?
ఏమో నాకు తెలియదు.
అట్లా ఇంట్లో ఇవ్వద్దు కదా.
ఏమో నాకు తెలియదు.
ఆ, ఇంట్లో తీసుకొని చేయమని చెప్పిరా? చెప్పిరా?
చెప్పిరా, అట్లానే తీసుకొస్తున్నా.
ఆహా. ఇంకా ఇంకా అది అది తీ, అది కూడా చేతిలో పట్టుకో.
అది.